శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో ఇంజనీరింగ్ విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. బోయపేటకు చెందిన ప్రేమసాయిని తోటి విద్యార్థులు కొట్టడంతోనే మృతి చెందాడంటూ తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. మృతుడు పుట్టపర్తిలోని ఓ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు.
సంకృతి కాలేజ్కి పిల్లల్ని జాయిన్ చేసినాం సార్, బీటెక్ సిఎస్సికి. అసలు అది ఎందుకు కొట్టుకున్నారు మాకు అసలు ఇన్ఫర్మేషన్ అనేది పంపినలేదు సరే మేనేజ్మెంట్. కనీసం పిల్లోనికి ఇట్లా అయ్యింది అనేది కూడా తెలియకు ఇంక ఇంకెందుకుంది సార్ అసలు హాస్టల్లో. నా బిడ్డను తీసుకొచ్చి ఇవ్వండి, నా బిడ్డను తీసుకొచ్చిస్తారా వాళ్ళు? ఇన్ని ఏండ్లు చేతికొచ్చిండే బిడ్డని మేము ఇట్లా పాగొట్టుకుంటే ఏదో కష్టం చేసుకొని మేము మా బిడ్డలు బాగుండాలని మేము కాలేజ్ చేర్పిస్తే ఇలా చేసి మాకు అప్పచెప్తే మేము ఏం చేయాలి సార్? మా బాధ ఎవరు చెప్పుకోవాలి సార్?
ఎవరికి చెప్పుకోవాలి మమ్మల్ని
మా బాధ ఒక కొట్టిండే వాళ్ళు మాత్రం వదిలిపెట్టకూడదు సార్.
వదిలిపెట్టకూడదు సార్.
మా బాధ ఎంత ఉందో అసలు వాళ్ళు కూడా తెలియాలి ఈ బాధ.
తెలియాలి వాళ్ళు.